ఎవరి చేతికి ఇవ్వాలో తెలుసా? వివాహం కాని పూర్వం అయితే తల్లి చేతిలో పెట్టాలి. వివాహమై బిడ్డలు పుట్టేసిన తరువాత అయితే ఖచ్చితంగా భార్య చేతిలోనే పెట్టాలి. అలా కూర్చున్నారా? మీ గురించి చెప్తున్నాను, చప్పట్లు కొట్టండి గట్టిగా. మీకు అర్థమైందా? భార్య చేతిలో ఎందుకు పెట్టాలంటే నేను లాకర్లో పెడితే డబ్బు ఎక్కడ పోతుందని మీరు అన్నారనుకోండి. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, అర్ధాంగి ఆవిడ పేరు. ఆవిడ పేరేంటో తెలుసా? నీ అర్ధ భాగము, నీ ఐశ్వర్య స్వరూపం అంతా ఆవిడే. ఆవిడ చేతుల్లోనే పెట్టి బీరువాలో పెట్టమని చెప్పాలి. నువ్వు సంపాదిస్తున్నా అంతే తప్ప మా ఆవిడకి లెక్కలు రావండి, లేకపోతే మా ఆవిడ చూసిన డబ్బల్లా ఖర్చు పెట్టేస్తుందంటే అందుకని ఆవిడ తెలియకుండా నేను దాచుకున్నానండి అంటే ఎవరి అకౌంట్ ఆడదేనండి అన్నారనుకోండి, అది సంసారం కాదు, అది సత్సంగం ఏనాటికి కాదు. ఎవరి అకౌంట్ వాళ్ళు కాదండి, మీరిద్దరూ కలిసి ఏకీకృతమై ఒకే అకౌంట్, ఒకే ఆలోచన, ఒకే దృక్పథంతో ఉంటేనే మీ పెళ్లికి పెళ్లి మంత్రాలకి ఒక అర్థం. అందుకని మీ అర్థం ఎప్పుడు పెరుగుతోంది? సనాతన ధర్మంలో చెప్పారు, భార్య చేతికి ఇచ్చి దాయమని చెప్పాలి. భార్య చేతుల్లో నుంచి మీకు మీరు వెళ్ళి ఆవిడేదో పనిలో ఉందంటే అని తాళం తీసేసి మీరు డబ్బు తీసుకోవడం కాదు, మీ అర్ధాంగి పేరు పెట్టి పిలిచి వెళ్ళి డబ్బు తీసుకురమ్మని చెప్పాలి. మీ భార్య పేరు లక్ష్మో, మహాలక్ష్మో, ఇంకోటో ఇంకోటో కామలో ఏదో ఉందనుకోండి, ఏమో ఆ డబ్బు మొన్న ఇచ్చాను కదా, నేను బయటికి వెళ్తున్నాను, ఇవాళ ఖర్చు పెట్టి ఫలానా తీసుకురావాలి, నీ చేతితో పట్టరా అనాలి. అని ఇప్పుడు బాధ్యతని బరువుని ఆవిడతో నువ్వు, నీతో ఆవిడ పంచుకుని ఐశ్వర్యం కూడా ఆవిడ చేతుల మీదుగా పుచ్చుకోవాలి, ఆవిడ చేతుల మీదుగా ఖర్చు పెట్టించాలి. ఇలా చేస్తే ఏమవుతుందో తెలుసా అండి? ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. ఇది వివాహ వ్యవస్థలో ఉన్న మంత్రాలకి అర్థం చెప్పాను నేను. ఇది నా సొంత మాట కాదు. ఇక్కడ ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారండి అని ప్లేటు పురమాయించారేమో చంద్రశేఖర స్వామి గారు అనుకోకండి. ఇది ధర్మం యొక్క సూత్రం సుమా. ఎవరైతే భార్యకి అర్హత ఇవ్వడం లేదో, ఈ ప్రాముఖ్యత ఇవ్వడం లేదో, ఈ స్థానం ఇవ్వడం లేదో, ఇంకా ఇంట ఐశ్వర్య వృద్ధి కాదు. అర్థమవుతుందా? అందుకే అయిన దానికి కాని దానికి ఆడవాళ్ళు కూడా కొట్టినా కొట్టకపోయినా, తిట్టినా తిట్టకపోయినా సీరియళ్ళు చూసి ఏడవడాలు, వాళ్ళు ఎవరో చచ్చారండి అని ఏడవడాలు ఇంట్లో చేయకూడదమ్మా. అమంగళం. ఎందుకో తెలుసా? ఇంటి భార్య అంటే సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపం. కళ్ళమ్మట నీళ్లు ఎప్పుడు పెట్టుకోవాలో తెలుసా? మనుష్య జన్మలో కన్నీళ్లు ఎందుకు ఇచ్చాడో తెలుసా పరమాత్మ? తల్లి తండ్రి వెళ్ళిపోతే మాత్రమే కన్నీళ్లు పెట్టుకోవాలి. లోకంలో అత్యంత దారుణమైన రోజేంటో తెలుసా?
ఎవరి జన్మలోనైనా సరే మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే అది మీరు జీవితాంతంలో ఇంకెప్పుడూ మర్చిపోకుండా దుర్దినమైనటువంటి రోజు సుమా. ఎందుకో తెలుసా? మళ్ళీ మీ బాధ చెప్పుకుని తల్లి ఒళ్ళో కానీ తండ్రి ఒళ్ళో కానీ పడుకుని నాకు ఈ బాధ వచ్చిందని బావురుమని ఏడ్చే జన్మ ఈ జన్మలో నుంచి అలాంటి మున్మూర్తులు, అలాంటి పార్వతీ పరమేశ్వరులు వెళ్ళిపోయారు కాబట్టి ఇంక ఈ జన్మలో మీకు అలా బాధపడే యోగము, అవకాశము, మీ బరువు తీర్చుకునే అవకాశం ఇంకా లేదు. అందుకని తండ్రి వెళ్ళినా తల్లి వెళ్ళినా ఆ రోజున కన్నీళ్లు పెట్టుకోవాలి తప్ప ఐశ్వర్యాలు రావడం లేదు, మేడలు కట్టుకోవడం లేదు, కారులో తిరగడం లేదు, నేను ఎన్ని పూజలు చేస్తున్నానో మాకేం కలిసి రావట్లేదు, ఇవన్నీ కృతకమైన మాటలు, అక్కర్లేని కన్నీళ్లు. ఇలా ఎన్నాళ్ళు నువ్వు ఏడ్చినా నీకేం కలిసి రాదు. ఎందుకో తెలుసా? ఆ కన్నీళ్లు వృధా. తల్లి తండ్రి గురించి ఏడవాలి, లేకపోతే ఇంకెప్పుడైనా ఏడిస్తే దేని గురించి ఏడవాలో తెలుసా? జనన మరణ రాహిత్యాన్ని చూపించే గురువు దొరకలేదని ఏడవాలి. మీకు అర్థమైతే ఈ పాటికి చప్పట్లు కొట్టారు. మీరు ఎలా ఉన్నారో తెలుసా అండి? నేను ఎక్కడో విన్నట్టు గుర్తు, నేనే ప్రసంగం చెప్పి నేనే చప్పట్లు కొట్టించుకుంటుంటాను అనమాట. ఎందుకని మీరు ఎలాగ కొట్టట్లేదని నాకు నేను హుషారు పొందడానికి. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా అండి? మనుష్య జన్మ యొక్క ప్రయోజకత్వం అంతా ఎక్కడుందో తెలుసా? ఏది మంచో ఏది చెడో ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో తెలియజేసే గురువు దొరకడం, తల్లి తండ్రి ఉండడం. ఇక భగవంతుడికి ఇంతకంటే ఈ ముగ్గురు జీవించి ఉంటే ఇంకింతకంటే అదృష్టం ప్రపంచంలో ఏదీ లేదండి. అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా అని పిలిస్తే ఈ అమ్మ పలకడానికి ఉంటే, ఆ అమ్మ ఇలా సజీవంగా ఉంటే, అమ్మా అని నీ పిలుపు ఆ రోజున ధన్యతని పొందితే ఇక్కడ ఈ అమ్మ పలుకుతోంది, అక్కడ ఆ అమ్మ పలుకుతోంది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మీరు కన్న తల్లిని అమ్మ అనడం కాదట, ఈ అమ్మని నువ్వు అమ్మా అన్నా ఆ జగన్మాత కూడా పలుకుతోంది. ఎందుకో తెలుసా? ఈ అమ్మల కన్నా అమ్మ ఆ అమ్మయే. అందుకని అమ్మల కన్న యమ్మ ముగురమ్మల మూల పుటమ్మ సురారులమ్మ చాలా పెద్దమ్మ కడుపారడి గుచ్చడి అమ్మ కన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబులుండెడి అమ్మ ఆ దుర్గమ్మ మాయమ్మ కృపార్థినిచ్చిత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు అన్నాడు పోతన గారు. అమ్మ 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 అని పిలవడంలో పిల్లలకు అసలు అలుపుండకూడదండి. అమ్మ అమ్మ అని ఎన్ని రోజులు పిల్లలు పిలుస్తారో అమ్మ ఆయుర్దాయం అంత పెరుగుతుంది. ఏ ఇంట్లో అయితే మమ్మీ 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 అని పిలిపించుకుంటున్నారో ఆ ఇంట్లో అమ్మ ఆయుర్దాయం క్షీణించిపోతుంది. ఎందుకని? బాలవాక్కు బ్రహ్మవాక్కు. మమ్మీ అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు సావే అని. చచ్చిన పీఠికల్లా పిలుస్తారు. రిటర్న్స్, మమ్మీ రిటర్న్స్ అని ఇంగ్లీష్లో ఒక పెద్ద భయంకరమైన సినిమా ఉంది, మీకు తెలుసా? అని నువ్వెప్పుడు సినిమాలు కూడా చూస్తావా అని అడగండి మహాప్రభు.
ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఏ మాటకు అర్థం అంటే ఏంటో కూడా తెలుసుకోకుండా మా వాడికండి అసలు తెలుగు రాదు, అది ఏదో పెద్ద గొప్ప సాధించినట్టుగా.